చెప్పడుగా.
అక్కడ క్యాస్ట్ లైన్ చేస్తున్నారు సార్.
ఆ, అదే
క్యాస్ట్ మధ్య ఎక్కడ కలవడం అనేది మరి జరగదు.
అదే అంటున్నాను. ఇప్పటికైనా మనం కలవాలి ఇప్పుడు, ఎందుకంటే మనకు చదువులు వచ్చినాయి,
కలవాలి అని అంటే we are not, మీరే చెప్పారు, we are not deprived deprived we are not a slaver. మనం స్లావర్ కాదు కదా.
కలవాలి.
యూనిట్
వేరే వాళ్ళు వేరే వాళ్ళ ముందు చులకన అవుతున్నాం కాబట్టి ఇంతవరకు కలుద్దాం. ఇప్పుడు కౌరవులు పాండవులు చెప్తారు కదా, గయోపాఖ్యానం ఉంది కదా, బయట దాడి చేసినప్పుడు ఏం చేస్తారు? కౌరవులు పాండవులు కలిపి ఫైట్ చేస్తారు. నేను అనేది ఏంటంటే ఏ దేనికోసం కలవాలో తెలియాలి మనకేంటంటే. ఆ- ఆ- అట్లా ప్రయత్నం చేయాలి. ఇప్పుడు సి- ఇది సాంస్కృతిక పునరేకీకరణ అనేది జరగాలి మనకి. టైం పడుతుంది, టైం పడుతుంది, కానీ జరగాలి. కొంచెం డబ్బు పెరుగుతూ ఉంది, ఉద్యోగస్తులు అవుతున్నారు, చదువుతున్నారు, తర్వాత డిజిటల్ ఆ, యుగంలో ఉన్నాం మనం, ఆలోచన తీర్లు మారిపోతూ ఉన్నాయి. కాబట్టి ఇదేంటంటే ఇది సరైన టైంలో మనం ఇటువైపు వచ్చాం. ఈ ఈ మూమెంట్ అనేది ఇది రైట్ టైమే. మనం లేట్ అయింది అనుకుంటున్నాం కానీ క్యాచప్ అయ్యే టైంలో వచ్చాం. ఈ ఆలోచన వచ్చి ఒక్కసారి పవర్ వస్తుందని ఊహించుకోండి మీరు. మనం అందరం కలిసి ఉంటే ఆటోమేటిక్గా మారిపోతుంది, పరిస్థితులు మారిపోతాయి, కలిసి ఉండటం అనేది మొదలు పెడతారు. సో మనం ఆ డైరెక్షన్లో పనిచేయాలి. మీరు అన్నట్టు హండ్రెడ్ పర్సెంట్ రాదు, హండ్రెడ్ పర్సెంట్ రాదు,
హండ్రెడ్ పర్సెంట్ కాదు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చినా కూడా it's great achievement, but it's not coming.
చాలు చాలు.